అందరికీ శుభోదయం. నా పేరు శ్రావ్య. నేను కేబీ పాఠశాలలో పదవ తరగతి చదువుతున్న విద్యార్థిని. ఈ రోజు నేను మన తెలుగు పుస్తకంలోని రెండవ పాఠం రచించిన రచయిత గురించి చెప్పబోతున్నాను. రచయిత పేరు డాక్టర్ సామల సదాశివ. కాలం nineteen twenty eight two thousand twelve. జన్మస్థలం కుమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లాలో భాగమైన దహగాం మండలంలోని తెలుగు పల్లెలో జన్మించారు. పాండిత్య పాండిత్యం ఉర్దూ, ఫార్సీ, మరాఠీ భాషలలో పండితుడు. ఇతర భాష రచనలను తెలుగులోకి అనువాదం చేశాడు. ముఖ్యంగా ఉర్దూ, ఫార్సీ, మరాఠీ భాషలను తెలుగులోకి అనువాదం చేశాడు. రచనలు ఉర్దూ సాహిత్య చరిత్ర, అంజద్ రుబాయిలు, మలయ మారుతాలు, యాది సంగీత శిఖరాలు మొదలైనవి రచించారు. ప్రత్యేకత ఈయన ఈయనకు వచ్చి ఈయన అందుకున్న అవార్డులు మరియు పురస్కారాలు. ఈయనకు నైన్టీన్ సిక్స్టీ ఫోర్లో అంజద్ రుబాయిలు అనే అనువాదానికి ఉత్తమ అనువాద రచయిత పురస్కారం అందుకున్నారు. ఇంకా two thousand twelve two thousand లెవెన్లో స్వరలయ స్వరలయలు అనే గ్రంథానికి కేంద్ర అకాడమీ అవార్డు లభించ లభించింది. ప్రత్యేకత ఈయన రచన ఈయన రచనల్లోని భాష సహజ సుందరంగా, సరళంగా, మన ముచ్చట్ల రూపంలో అందరి అందరి మనసులకు హత్తుకునే విధంగా ఉంటుంది. ధన్యవాదాలు.